ప్రశంస నా యేసుకే.
మొదటగా దేవుని యొక్క మహాకృపలో, దేవుని యొక్క మహాప్రేమలో ఆయనని మనం స్తుతించాలి అంటే, ఆయనని ఘనపరచాలంటే, ఆయనని మనం హెచ్చించాలంటే మొట్టమొదటిగా మనం ఏమై ఉండాలంటే యథార్థవంతులై ఉండాలి.
Hey there. Subscribe to my channel.
A విషయంలో అంటే ప్రతి విషయంలో కూడా, ప్రతి ఒక్క విషయంలో కూడా మనము యథార్థవంతులై ఉండాలి.
And also press this bell icon.
రెండోదిగా మనము నీతిమంతులై ఉండాలి. యథార్థవంతుడై ఉండాలి, నీతిమంతుడై ఉండాలి. ఇది మనం ఎప్పుడైతే మన జీవితంలో కలిగి ఉంటామో, మన జీవితంలో ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటామో, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటామో, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటామో, దేవుణ్ణి హెచ్చిస్తూ ఉంటామో, ప్రతి విషయంలో కూడా మనం యథార్థవంతులుగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మనం నీతిమంతులుగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి స్తుతించే బిడ్డలుగా, దేవుణ్ణి ఆరాధించే బిడ్డలుగా, దేవుణ్ణి ఘనపరిచేవారిగా మనము మొట్టమొదటి స్థానంలో ఉండాలి. అలా ఎప్పుడైతే మనం నిలబడతామో దేవుని యొక్క వాక్యము నిజంగా అది సత్యమైనది. ఆ సవాక్యము యథార్థవంతమైనది. ఆ వాక్యమును ఆనుకున్న నీవు నేను కూడా యథార్థవంతులుగా మారాలి. ఎందుకంటే ఆ వాక్యము నమ్మదగినది. ఏంటిది ఆ వాక్యము? ఆ వాక్యము నమ్మదగినది. ఈరోజు ఆయన్ని కలిగి ఉన్న, ఆయనను ఆరాధిస్తానికి ఆయన దగ్గరికి వచ్చిన నీవు నేను కూడా ఆయన వాక్యము ఎంత నమ్మదగిన ఉందో అదేవిధంగా నువ్వు నేను అంతే నమ్మదగిన కుమారులుగా కుమార్తెలుగా మారాలి. అలా మన జీవితంలో మనము దేవుని ఎదుట, దేవుని యొక్క ప్రేమ ఎదుట అంతే నమ్మకంగా మారాలి. ఈరోజు దేవుని మీద నమ్మకము లేక ఎంతోమంది లోకంలో మిగిలిపోయారు. దేవుని మీద నమ్మకము లేక ఎంతోమంది లోకంలో కలిసిపోయారు. కానీ దేవుని యొక్క వాక్యము నూతనమైనది. ఆ నూతనమైన వాక్యములో నూతనంగా మనం ఆయన కీర్తించాలి. చాలామంది ఆరాధించమంటే కొట్టిన డబ్బానే కొడుతూ ఉంటారు. దేవుని ఆరాధించడం అంటే, దేవుని ఘనపరచడం అంటే, దేవుని హెచ్చించడం అంటే నిజంగా అది ఎంతో గొప్పది. ఈ లోకంలో జంతువులకు లేదు దేవుని ఆరాధించే అధికారం, పక్షులకు లేదు దేవుని ఆరాధించే అధికారం. నోరు తెరిచి ఆయన హృదయపూర్వకంగా ఆరాధించే అధికారం ఈరోజు నీకు నాకు ఆ ప్రభు కలుగు చేశాడు. నిజంగా ప్రభు మనకి ఈ ఆరాధ ఈ ఆరాధించే అధికారాన్ని ఇచ్చాడు. ఆరాధించే ఈ దినాన్ని మనకిచ్చాడు. ఆయన తండ్రి అని పిలిచే అధికారాన్ని ఇచ్చాడు. ప్రభువా అని పిలిచే అధికారం ఇచ్చాడు. నానా అని పిలిచే అధికారం ఇచ్చాడు. ఈ అధికారాన్ని మనం పొందుకున్నందుకు ఆయన ఆరాధించాలి. అందుకే అంటాడు నాలుగో వచనంలో, యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునంతయు నమ్మకమైనది.
యథార్థమైనది, ఆయన చేయునది నమ్మకమైనది.
నిజంగా ఆయన వాక్యం ఎంత యథార్థతమో ఆయన చేసే ప్రని ప్రతిదీ కూడా నమ్మకమైనది. ఆ నమ్మకమైన దేవుణ్ణి ఆరాధించాలి, ఆ నమ్మకమైన దేవుని కీర్తించాలి, ఆ నమ్మకమైన ప్రభువుని నువ్వు హెచ్చించాలి, ఆ నమ్మకమైన ప్రభువును నువ్వు ఘనపరచాలి, ఆ నమ్మకమైన క్రీస్తుని నువ్వు ఆరాధించాలి. ఈరోజు మనుషుల్ని ఎవరిని కాదు నువ్వు ఆరాధిస్తుంది, మనుషులు ఎవరిని నువ్వు కాదు నువ్వు హెచ్చిస్తుంది, మనుషులు ఎవరిని కాదు నువ్వు కీర్తిస్తుంది, మనుషులు ఎవరిని నువ్వు కాదు. ఈరోజు సాక్షాత్తు ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నావు, సాక్షాత్తు రాజ్యమును స్థాపించుతున్న దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును రోషము కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, నమ్మదగిన దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, నీతిమంతుడైన దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. ఈరోజు అలా ఆరాధించే కృప ప్రభు నీకు నాకు అలా అనుగ్రహిస్తూ ఉన్నాడు. నా సహోదరి సహోదరులరా, మీరు నేను ఎవరమైనా కావచ్చు, మీ జీవితం నా జీవితం ఏదైనా కావచ్చు, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా, ప్రభు నిన్ను ఆదరిస్తున్నాడమ్మా, ప్రభు నిన్ను ఆదుకుంటున్నాడమ్మా. ప్రభు నిన్ను ఆదరించినందుకు ప్రభుని ఆరాధించాలి, ప్రభు నిన్ను ఘనపరిచినందుకు ప్రభుని ఆరాధించాలి, ప్రభు నిన్ను స్తుతించే బిడ్డగా మార్చినందుకు ప్రభుని ఆరాధించాలి. ఈరోజు ఎంతోమంది లోకంలో కలిసిపోతున్నారు. వారి వలె నువ్వు నేను ఉండకూడదని ప్రభు ఆశిస్తున్నాడు. వారి వలె నువ్వు నేను జీవించకూడదని ప్రభు ఆశిస్తున్నాడు. వారి వలె లోకంలో కలిసిపోకూడదని ప్రభు నిన్ను నన్ను ఈరోజు ఆయన ప్రేమలో నిన్ను నన్ను నిలిపాడు. ఆయన ప్రేమలో నిలిపినందుకు ఆయన ఆరాధించాలి. అందుకే అంటున్నాడు ఐదో వచనంలో అంటున్నాడు చూడండి ఒకసారి, ముప్పై ఆయన నీతిని న్యాయమును ప్రేమించుతున్నాడు.
ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది.
లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది.
కృపతో నిండి ఉన్నది.
నిజంగా ఈరోజు ఆయన కృపలోనే మనము ఒక్క దినము తిన్న ఆహారం అరుగుతుందంటే అది ఆయన కృప. మనం ఈ శ్వాస పీల్చుకుంటున్నామంటే ఆయన కృప. మనమును మన పిల్లలను క్షేమంగా ఉన్నారు అంటే అది ఆయన కృప. ఈరోజు నీకున్న సంపద కాదు, నీకున్న ఆస్తి కాదు, నీకున్న ఈ లోకంలో ఏది కాదు. నీ ధనము నిన్ను పరలోకానికి తీసుకెళ్ళలేదు, నీకున్న సంపద నిన్ను పరలోకానికి తీసుకువెళ్ళలేదు. నిన్ను పరలోకంలో ఉన్న దేవుణ్ణి ఆరాధించే మహిమ కలిగిన దేవుణ్ణి ఆరాధించే ఒకే ఒక్కటి యేసుక్రీస్తు కృప ద్వారానే, యేసుక్రీస్తు మహాకృప ద్వారా, యేసుక్రీస్తు మహాసంకల్పం ద్వారా, యేసుక్రీస్తు మహారక్షణ ద్వారా, యేసుక్రీస్తు మహాప్రేమ ద్వారా. ఈరోజు ఆ ప్రేమ నీకు నాకు ఆయన అనుగ్రహించాడు. ఆ ప్రేమను అనుగ్రహించినందుకు ఆయన ఆరాధించాలి.
ఆయన ఆరాధించే వారిలో మనము మొట్టమొదటి స్థానంలో ఉండాలి. ఆయన కీర్తించే వారిలో మనుషులు ఎవ్వరు కూడా నిజంగా లోకంలో ఉన్న కళ్ళు మూసుకుపోయినా విగ్రహారాధనలకు ఉన్న వారందరూ కూడా వారి నేత్రము మూయబడి వారు లోకంలోనే ఉన్నారు. ప్రభు ఈరోజు నిన్ను రక్షించున్నాడు. ప్రభు ఆయన యొక్క ప్రేమ యొద్దకు నిన్ను నడిపించాడు. ఆయన యొక్క కౌగులి యొద్దకు నడిపించాడు. ఆ కౌగిలి యొద్దకు నడవబడిన నీవు నేను ఆయనను మనసారా ఆరాధించుకున్నాం, ఆయనను మనసారా కీర్తించిన. ప్రభువా, గడిచిపోయిన వారం నుంచి ఈ వారం వరకు, గడిచిపోయిన దినము నుంచి ఈ దినం వరకు, గడిచిపోయిన కాలం నుంచి ఈ కాలం వరకు, గడిచిపోయిన క్షణము నుంచి ఈ క్షణము వరకు కూడా అయ్యా నన్ను కాపాడావు, నన్ను ఆదరించావు అని తలలో వంచి మన రెండు చేతులు ఆకాశం వైపు పరలోకములో ఉన్న దేవుని వైపు ఎత్తి ఆయనను మనసారా ఆరాధించుకున్నాం, ఆయనను మనసారా.